శ్రీకాళహస్తిలో Dhoka Seethamma annadana karykram. Pawan Kalyan ఆశయంలో భాగంగా శ్రీకాళహస్తి ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ నందు peta brothers ఆధ్వర్యంలో యాభై రెండవ వారం Dhoka Seethamma annadana karykram నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి కొట్టే సాయి, కార్యనిర్వాహకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, ఉపాధ్యక్షులు తేజ, ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్, మణి, ఎర్ల చిరంజీవి, నవీన్, మహేష్, గంధం శ్రీను, మునికుమార్, రమేష్ బాబు, వెంకటేష్, కాపునాడు శ్రీకాళహస్తి నియోజకవర్గం అధ్యక్షుడు గరికపాటి చంద్ర, రాజా, ముని, మునికుమార్, రాజేష్, వెంకటయ్య, వీర మహిళలు కవిత, బత్తెమ్మ, శారద, గాయత్రి, శకుంతల, రత్నమ్మ తదితరులు పాల్గొన్నారు.